DSC రెండు వేల ఇరవై నాలుగు DSC అభ్యర్థులకు అలర్ట్. తెలంగాణ DSC అభ్యర్థులకు విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. DSC రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తులను ఎడిట్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ కల్పించింది. గతంలో దరఖాస్తు చేసుకున్నవారు కూడా తమ దరఖాస్తులను సవరించుకునే అవకాశాన్నిచ్చింది. గతంలో తమ సొంత జిల్లాల్లో పోస్టులు లేకపోవడంతో చాలామంది ఇతర జిల్లాల్లో ఓపెన్ కోటా ఉద్యోగాల కోసం దరఖాస్తులు సమర్పించారు. తాజాగా పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించడంతో కొన్ని జిల్లాల్లో పోస్టుల సంఖ్య పెరిగింది. వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నట్టుగా చూపిస్తున్నది. ఈ నేపథ్యంలో ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అభ్యర్థులు కోరగా విద్యాశాఖ ఈ అవకాశాన్నిస్తూ వెబ్సైట్లో మార్పులు చేసింది. కావున గతంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు నూతన పోస్టులను బట్టి వేరే జిల్లాలలో కూడా ఎడిట్ ఆప్షన్ ద్వారా దరఖాస్తులో మార్పులు చేసుకోవచ్చు. నియామక విధానం ఇలా: రాత పరీక్షకు ఎనభై మార్కులుంటాయి. టెట్ వెయిటేజ్ ఇరవై శాతం ఉంటుంది. టీఎస్ ఏపీ టెట్, కేంద్ర టెట్లను పరిగణనలోనికి తీసుకుంటారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు దరఖాస్తు చేసేవారు యూజీసీ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి యాభై శాతం మార్కులతో, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు నలభై ఐదు శాతం డిగ్రీ ఉండాలి. బీఈడీ ఉత్తీర్ణులే ఉండాలి. ఆఖరి సంవత్సరం బీఈడీ అభ్యర్థులు నియామకం జరిగే నాటికి సర్టిఫికెట్ పొంది ఉండాలి. టెట్ పేపర్ రెండు ఉత్తీర్ణులే ఉండాలి. భాషా పండితులు, పీఈటీలు, సబ్జెక్టు టీచర్లు ఆయా సబ్జెక్టులతో బీఈడీ చేసి ఉండాలి. ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థులు యాభై శాతం మార్కులతో ఇంటర్మీడియట్, రిజర్వేషన్ అభ్యర్థులకు నలభై శాతం పూర్తి చేసి ఉండాలి. రెండేళ్ల కాలపరిమితి గల డిఎడ్, నాలుగేళ్ల స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి ఉండాలి. పేపర్ ఒకటి టెట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. భాషా పండితులు, పీఈటీలు సంబంధిత సబ్జెక్టుల్లో డిఎడ్ చేయాలి.